నమస్తే, welcome to nigha news. గత నెల అక్టోబర్ 28వ తేదీన సంభవించిన మో0థా తుఫాన్ ప్రభావంతో ఈదురుగాలులతో కురిసిన వర్షాలకు వరి పంట చేలకు జరిగిన నష్టాన్ని వ్యవసాయ అధికారులు నమోదు ప్రక్రియ పూర్తయిందని మండల వ్యవసాయ అధికారి బలుసు రవి మండల కేంద్రం కపిలేశ్వరపురం గ్రామంలో గల రైతు సేవా కేంద్రంలో మీడియాకు వివరించారు. పంట నష్టపోయిన రైతుల జాబితా గ్రామ రైతు సేవా కేంద్రాల వద్ద వ్యవసాయ సహాయ అధికారులు ప్రదర్శించారన్నారు. సంబంధిత రైతులు తమ గ్రామాల పరిధిలో ఉన్న రైతు సేవా కేంద్రాల వద్ద పెట్టిన పంట నష్టపోయిన రైతుల జాబితాలో తమ పేరు లేకపోతే సచివాలయ వ్యవసాయ సహాయ అధికారికి తెలియపరచాలని పేర్కొన్నారు. ఈ రోజు సాయంత్రానికి పంట నష్ట వివరాలు జిల్లా కలెక్టర్ వారికి సమర్పించారు. బాధిత రైతుల ఆధార్ కార్డుతో అనుసంధానమైన బ్యాంకు ఖాతాకు ప్రభుత్వ పరిహారం జమ అవుతుందని మండల వ్యవసాయ అధికారి బలుసు రవి మీడియా ద్వారా రైతులకు తెలిపారు. ఈ సందర్భంగా సమావేశంలో కపిలేశ్వరపురం గ్రామ సచివాలయ వ్యవసాయ సహాయ అధికారులు బాలసాయి, నాగబాబులు ఉన్నారు.
తీసుకోండి, ఆయన దగ్గర ఏమైనా తీసుకోవాలా?
రావట్లేదు అంటున్నారండి.
ఒరిజినల్ ఎట్టుకొచ్చారు జిరాక్స్?
ఎలక్షన్ కాదండి, అది రాకూడదండి ఇది. అది ఏం లేదు.
నా పేరు బలుసు రవి, మండల వ్యవసాయ అధికారి, కపిలేశ్వరం మండలం, బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఈరోజు గత మో0థా తుఫానికి సంబంధించి రైతులకు అందరి దగ్గర కూడా పంట నష్టం నమోదు చేయడం జరిగింది. ఆ నమోదు చేసిన జాబితాలన్నీ కూడా ప్రతి రైతు సేవా కేంద్రం దగ్గర మనం డిస్ప్లే చేసి అభ్యంతరాలు ఏమైనా ఉంటే సేకరించడానికి ఇవాళ ప్రచురించడం జరిగింది. దీంట్లో ఎవరికైనా ఏమైనా అభ్యంతరాలు ఉన్నా కూడా గ్రీవెన్స్ సేకరించి ఈరోజు సాయంత్రానికి ఫైనల్ లిస్టు, ఫైనల్గా ఎంతమంది రైతులు ఎన్ని ఎకరాలు అనేది తేల్చి ఇవాళ జిల్లా కలెక్టర్ వారికి నివేదిక సమర్పిస్తున్నామండి. దీన్ని ప్రభుత్వానికి పంపించి నష్టం అంచనాలని ప్రభుత్వానికి నివేదించి తదుపరి చర్యలు కైకొనడం కోసం జిల్లా కలెక్టర్ గారికి నివేదిస్తాం. పురం మండలంలో 6,600 హెక్టార్లలో వరి సాగు అయితే మనం నష్టం అంచనాల్లో దాదాపుగా 4,500 హెక్టార్లలో వరి పంట నష్టం జరిగిందని అంచనాలు రూపొందించడం జరిగిందండి. ఈ అంచనాలన్నీ కూడా డిస్ప్లే చేసాం. వీటిలో రైతులందరికీ కూడా వారి ఆధార్ నెంబర్కి అనుసంధానమైన బ్యాంక్ అకౌంట్కి మాత్రమే ఇవి డబ్బులు జమ అవడం జరుగుతుంది. రైతులందరూ గమనించాలి. అలాగే మీ రికార్డు ఆన్లైన్లో ఉన్న భూమి మాత్రమే దీంట్లో నమోదు చేయడం జరిగిందండి. ఎవరికైనా సరే 1B రాకుండా ఆన్లైన్లో రికార్డు లేని ఉంటే నమోదు చేసే అవకాశం ఈ యాప్లో లేదు కాబట్టి అందరు రైతులందరూ గమనించాలని కోరుతున్నాం. కౌలుదారులు, ఓనర్లు అన్న దాంట్లో కౌలుదారులకి మనకి ఈ పంటలో నమోదైన కౌలుదారులందరినీ కూడా ఇందులో నమోదు చేయడం జరిగిందండి. ఈ పంట నమోదు చేయకుండా లేకపోతే కౌలు కార్డు లేకుండా ఉన్న కౌలుదారులకు మాత్రం నమోదు చేయడానికి ఆస్కారం లేదు.